એ લે નીયા વાય ઇમન છોરો જીનીયા માનો મજા વાનડ્યો હેડો બાઈડો આઈકો રાયડા ఎంత చేయలేక ఓడిపోయినా సార్ కన్నీకి పోయి ఓడిపోయినా గేవలేక పది రోజుల నుంచి గణేట్ చేతనా గట్టించి నా కష్టం దోచుకొని నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇప్పుడు చేస్తారు సార్ రెండు గంటలు ఇబ్బంది నీకోసం వంజీరాయి